Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
వర్గ ప్రజలందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అన్నట్టు ఈ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. ప్రభుత్వం మారింది, ఎన్నికల తర్వాత కొంచెం సమయం ఇచ్చి ఎలా ప్రభుత్వాన్ని నడుపుతున్నారో కొత్త ఏమీ కాదు, పాత నాయకులే. కానీ మరీ బరి తెగించి పాత పద్ధతులకే అలవాటు పడ్డ పాత పద్ధతుల్ని అవలంబిస్తూ అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, ఇది ఈ కూటమి ప్రభుత్వం యొక్క పాలన. ఆరు నెలల సమయం ఇచ్చి చూద్దామంటే కొత్త సంవత్సరం పండుగ తర్వాత మాట్లాడదామని, కానీ ఎప్పటికప్పుడు జరుగుతున్న అన్యాయాలు మీ ముందుకు విలేకరుల ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన డిసెంబర్ ఇరవై ఒకటి ఇక్కడ వెంకటగిరి టౌన్లో మా కార్యకర్త పేచిరాజుని ఉదయం ఐదు గంటలకి ఇంటికి వచ్చి తలుపు తట్టి నిద్రపోతున్న అతన్ని స్టేషన్ తీసుకుపోవడం జరిగింది. వెంటనే అతని భార్య, అతని తమ్ముడు అతను తీసుకువెళ్తున్న పోలీస్ జీప్ను వెంబడించి స్టేషన్ పోవడం జరిగింది. ఏడున్నర కల్లా మా నాయకులు కూడా పోలీస్ స్టేషన్కి పోయారు. కొందరు విలేకరు మిత్రులు కూడా ఉదయం నుంచి స్టేషన్ ముందరే ఉన్నారు. స్టేషన్లోకి ఎవరిని అనుమతించలేరు. పోలీస్ స్టేషన్ ఉండేది ప్రజల కోసం. ఒక కొత్త ఒరవడి ఈ కూటమి ప్రభుత్వం. పోలీస్ స్టేషన్ ప్రజల కోసం కాదు అని తెలియజేస్తూ దీనికి సాక్ష్యం విలేకరులే. మిత్రులు కొందరు లోపలికి పోవడానికి ప్రయత్నించినా లోపలికి అనుమతించలేదు. ఎప్పుడైనా జరిగిందా? విలేకరులు పోలీస్ స్టేషన్ పోకూడదనే ఒక నియమం, నిబంధన ఏదైనా ఉందా? పర్టికులర్గా లోపలికి పోయిన తర్వాత ఒక సిఐని కలవాలన్నా, ఒక ఎస్హెచ్ఓని కలవాలన్నా పనిలో ఉంటే వెయిట్ చేయమంటారు. కానీ పోలీస్ స్టేషన్ ఎంటర్ అయిన తర్వాత వెయిటింగ్ లాగా ఒక బెంచీలో కుర్చీలో ఉన్నాయి. ప్రజల కోసం రిసెప్షన్ అంటారు, అసలు లోపలికి అడుగు పెట్టనే లేదు. ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన, దొంగ కేసు బనాయిస్తున్నారు, తప్పుడు కేసు పెడుతున్నారు, ఆలోచిస్తూ ఉంటారు. ఆ రోజు చెప్పినాం, పరిశీలిస్తున్నాం, ఆలోచిస్తున్నాం. ఏమైంది? చివరకు గంజాయి కేసు పెట్టారు. ఇరవై కేజీలు స్వాధీనం చేసుకున్నాం, పట్టుబట్టాము. దీనికి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మీ ద్వారా తెలియజేస్తున్నాను. అరకు నుంచి మెడ్రాస్కి పది కేజీలు తీసుకుపోతుంటే విజయవాడలో దిగి తెలియక తప్పు ట్రైన్ ఎక్కి వెంకటగిరిలో దిగితే కొత్త స్థలంలో అతనికి తెలియక అటు ఇటు చూస్తూ ఉంటే అనుమానాస్పదంగా ఉన్న అతన్ని కస్టడీలోకి తీసుకొని చెక్ చేస్తే పది కేజీలు దొరికిందని ఆ రోజు మీ ద్వారా తెలియజేస్తారు. నిజమా కదా?
లోకల్గా అమ్ముతున్నారు. ఇది వెంకటగిరిలో అమ్మడానికి కాదు, పది కేజీలు మెడ్రాసు తీసుకుపోవడానికి. ప్రెస్ స్టేట్మెంట్ ఉంది. నేను ఎప్పుడు కూడా ప్రూఫ్ లేకుండా మాట్లాడను. పేపర్లో వచ్చిన సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి, రిపోర్ట్ నా దగ్గర ఉంది, స్టేట్మెంట్ ఇచ్చింది పోలీసులు. అడక నుంచి బయలుదేరి విజయవాడ, విజయవాడ నుంచి మద్రాసు బదులు కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కి ఇటు పోతా ఇక్కడ ఆగటం, ఇవన్నీ పోలీసులు మీకు తెలియజేసిన విషయాలు, మీరు ప్రజలకు తెలియజేశారు. ఇంకొకసారి ఏమైంది, ఇక్కడ లోకల్గా అమ్ముతున్నారు, పట్టు పట్టుకున్నాము పట్టు పట్టుకున్నాము మీకు విషయం తెలియజేస్తామని ప్రెస్ మీట్కి పిలిచారు ఉదయం తొమ్మిది గంటలకు. తిరుపతిలో ఎస్పీ గారి దగ్గర మీటింగ్ ఉంది, అందుకని కొంచెం తొందరగా వస్తే మీతో మాట్లాడి మరీ పోవాలని చెప్పి ఏడు గంటలకే పిలిపించుకున్నారు మిమ్మల్ని. నిజమా కాదా? మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే దీనికి సాక్ష్యం మీరే, మీడియా మిత్రులే. ఏడు గంటలకి మీటింగ్ పెట్టారు, మీ ముందర ప్యాకెట్లు పెట్టారు, మూడు వందల గ్రాములు. కష్టపడి పనిచేస్తున్నాం, గంజాయి వాడుకని విక్రయాన్ని మా సాయశక్తుల పనిచేస్తూ ఆపుతున్నామని పోలీసులు మీ ద్వారా తెలియజేశారు, మంచిదే. మూడు వందల గ్రాములకి ప్రెస్ మీట్ పెట్టిన వారు ఇరవై కేజీలు పట్టుబడింది, వెంకటగిరిలో అమ్మకానికి తీసుకుని వచ్చారు అని చెప్పిన వారు స్టేషన్ ఎదురుగా పడిగాపులు కాస్తున్న విలేకరులు పిలిచి ప్రెస్ మీట్ పెట్టడానికి టైం లేదు, వీడియో రికార్డ్ చేసి పెట్టారు. అర్థమవుతుంది కదా, ఎంత స్పష్టంగా అర్థమవుతుంది. దొంగ కేసు, తప్పుడు కేసు బనాయిస్తున్నారు. వెంకటగిరిలో ఇరవై కేజీల అమ్మకానికి తీసుకువచ్చారు. మూడు వందల గ్రాములు పెట్టి పత్రికా విలేకరుల సమావేశంలో టైం అడ్వాన్స్ చేసి ఉదయం ఏడు గంటలకు ప్రెస్ మీట్ పెడితే ఇరవై కేజీలు పట్టుబడితే సిఐ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ టైం లేదు పత్రికా ముఖంగా విలేకరుల ముందర మాట్లాడటానికి. మాట్లాడారా మీతో? లేదు కదా. ఏ మీరు ప్రశ్నలు వేస్తారని భయమా? ఏమి దొరుకుతుందన్న భయమా?
ఇది దీనికన్నా నిదర్శనం కావాలి. తప్పుడు కేసు పెట్టారనడానికి మా కార్యకర్తల జోలికి వస్తే, అన్యాయంగా ఈ విధమైన కేసులు బనాయిస్తే తప్పకుండా చర్యలు ఉంటాయి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మేము రెడ్ బుక్ ఫాలో అవ్వం, లేని వాళ్ళ మీద కేసులు కాదు, తప్పు చేస్తే మాత్రం తప్పకుండా చర్యలు ఉంటాయి. నోట్ చేసి పెట్టుకోమన్నారు. నేను మా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకి మాటిస్తున్నా, మీ ద్వారా తెలియజేస్తున్నా, రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. కానీ అప్పటి వరకు కూడా వెయిట్ చేయకుండా తప్పు చేస్తున్న అధికారుల మీద తప్పకుండా కోర్టుకు వెళ్ళి నిజానిజాలు నిగ్గు తేలుస్తారు. రిపోర్టులు రాయించుకోవచ్చు, వాళ్ళ తరఫున సాక్ష్యాలు పెట్టించుకోవచ్చు, కేసులు ముయించవచ్చు, తిరిగి ఓపెన్ చేయిస్తాం. ఇప్పుడు కూడా అంత తేలిగ్గా వదిలేది లేదు. నా మీద కూడా కేసు పెట్టారు, ఏమనని పెట్టారు, దానికి మళ్ళీ మీరే సాక్షి. నేను ఎందుకు ప్రతిసారి మీ పేరు ఎత్తున్నానంటే మీకు ఆల్ ఎంట్రీ పాస్ అంటే అన్ని దగ్గర పోగలరు. ఆ రోజు శాంతియుతంగా ఈ ఇంటి నుంచి సబ్స్టేషన్ నడుస్తూ పోయింది మీరే చూశారు. ఒక తెలుగుదేశం లీడరు అది ఏ ఉద్దేశంతో వచ్చి మాట్లాడాలనుకున్నాడా, తగు వేసుకోవాలనుకున్నాడా, ఏ ఏ ఉద్దేశం మాకు తెలియదు. పైకి వచ్చిన మాట వాస్తవం, మీరు చూశారు, వీడియోలు తీశారు. మా మా దగ్గర ఉండే ఫోన్లు అందరిలో ఎవరికైతే రెడీగా ఉండారో వాళ్ళందరూ వీడియోలు తీశారు. జరిగిన వాస్తవం ఇది. రోడ్డుకి కారు అడ్డంగా పెట్టాడు, తర్వాత స్టేషన్ పోయి కేసు ఫైల్ చేశాడు. ఏమన్నా అర్థం ఉందా? ఏం కేసు పెడతారు, ఎలా పెడతారు? ఎవరికి ఇష్టం వచ్చినట్టు ఆఫీసర్లు, అది రెవెన్యూ అయినా పోలీస్ అయినా ఎవరైనా ప్రజల కోసం పనిచేస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. ప్రజాప్రతినిధులు గవర్నమెంట్ ఉంది కదా అని చెప్పి ఏ విధంగా అయినా మేము ఏది చెప్పినా చెల్లుబాటు అవుతుందంటే రేపు నష్టపోయేది మీరేను అని విలేకరుల ద్వారా తెలియజేస్తున్నారు. మీరు అపోజిషన్ పార్టీకి న్యాయం చేయ చేయలేకపోవచ్చు, అన్యాయం మాత్రం చేయొద్దని చెప్తున్నారు.
రామ్ కుమార్ రెడ్డి మంచోడు, మెత్తటాయన, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినా రామ్ కుమార్ రెడ్డి మన జోలికి రాడు. ఇక్కడ కాదు, రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా మీ మీద చర్యలు తప్పు. నేను ఇది బెదిరింపు కాదు. నేను ఏ రోజు కూడా న్యాయం చేయండి, న్యాయంగా ఉండండి, పద్ధతి ప్రకారం చేయమని కోరుకుంటాను. ఈరోజు కూడా అదే తెలియజేస్తాను. ఇంటించి నిద్రలేపి తీసుకొని పోయిన వ్యక్తి మీద గంజాయి కేసు పెడతారా? కోర్టుకు పోయాం, కోర్టు ఆర్డర్లు వచ్చున్నాయి, ఎవరెవరు ఎక్కడ ఉండాలో రిపోర్ట్ ఇవ్వండి అని. దానిలోనే నీకు తెలుసు, నిజాలు బయటకు వస్తాయి. ఇంతటి అరాచకం అవసరం లేదు. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్న తర్వాత ప్రభుత్వం ఏర్పరిచి మాకు మంచి చేయండి అని కోరుకుంటారు. ప్రతిపక్షానికి న్యాయం చేయలేకపోతే అన్యాయం చేయకుండా ఉండండి. ప్రతిదీ నియోజకవర్గ ప్రజలకి, నియోజకవర్గంలో పనిచేసే ఆఫీసర్లకి, ముఖ్యంగా ఆఫీసర్లకి తెలియజేస్తుంది. మాకు న్యూస్లు వస్తూ ఉంటాయి. మొన్నటికి మొన్న టీచర్ కాలనీలో పగలగొట్టారు. నోటీస్ ఇచ్చారా? లేదు. ఇవ్వాల్సిన అవసరం లేదనుకుంటున్నారా? కోర్టులో చెప్పండి. కొట్టింది పద్ధతి ప్రకారం కొట్టారా అంతా? లేదు. ఒకరి చావుకు కారణం అయ్యారు. ఇల్లు పగలగొట్టి ఒకరు చావుకు కారణం అయ్యారు ఈ ఆఫీసర్లు. ఎవరి మాట విని చేస్తున్నారు ఇది? జవాబు చెప్పాల్సింది మీరు. రేపు కోర్టు ఎక్కాల్సింది, కోర్టు మెట్లు ఎక్కాలంటారు, మీరే ఎక్కాలి, మీరే జవాబు చెప్పాలి. చేయాలనుకుంటే పద్ధతిగా చేయండి, నోటీసులు ఇవ్వండి. ఆక్రమించారా న్యాయం చేయండి.
వెంకటగిరి టౌన్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, టీచర్ కాలనీలో అతిపెద్ద బంగ్లా ఉండి ఇల్లీగల్గా ఇప్పుడు ఉంది. ఎవరు ఆక్యుపై చేశారు? ఎవరు ఇల్లు కట్టారు? సర్వే చేయండి. ఏం మాకు చేత కదా? రెగ్యులరైజ్ చేస్తారా? చేయండి, అది చూస్తాం, దానికి జవాబు ఇవ్వాలి. కోర్టు ద్వారానే వస్తాం. రెగ్యులరైజ్ చేశారంటే ఏ విధంగా చేశారో కూడా చెప్తారు. తనామనా చూడరా? నోటీసులు ఇవ్వరా? అన్యాయం చేయొద్దు. వెంకటగిరి మున్సిపాలిటీకి అన్యాయం జరిగింది, దాన్ని న్యాయం చేయాలని కంకణం కట్టుకున్నప్పుడు చేయండి, మేము సహకరిస్తాం. వివక్ష ఉండకూడదు. అధికారులకి చాలా స్పష్టంగా చెప్తుంది, ఎవరిని విడిచిపెట్టేది లేదు. యాక్షన్ జరిగినప్పుడు జవాబుదారీలు మీరేను, గుర్తుపెట్టుకోండి. మాకు పైనుంచి మౌఖిక ఆదేశాలు వచ్చినాయి. ఆ రోజు ఎవరు నోరు తెరవరు, ఎవరు సపోర్ట్ చేయరు. జరగబోయే వాస్తవం, ప్రజల కోసం పనిచేసేవారు మీరు. ప్రభుత్వం మీకు జీతం ఇస్తుందనంటే ప్రజలు కట్టే ట్యాక్స్ చేస్తుంది. తప్పు చేస్తే డెఫినెట్గా మిమ్మల్ని సమర్థిస్తారు ప్రజలు తప్పు చేస్తే. కానీ మీరే తప్పు చేస్తే అది ఉపేక్షించేది లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. కొత్త సంవత్సరంలో పండగ తర్వాత మాట్లాడుతున్నా, కానీ ఈ ఆరు నెలల్లో చూసి ఒక్కొక్క మండలంలో భూమి ఎలా లాక్కుంటుంటారు నా ప్రతి ఒక్క అధికారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. ఎవరిని ఉపేక్షించేది లేదు, గుర్తుపెట్టుకోండి. నేను గుర్తుపెట్టుకుంటాను. ఇది బెదిరింపు కానే కాదు. ప్రజల కోసం పనిచేయండి, మంచి పేరు తెచ్చుకోండి. అన్యాయంగా చేస్తే మాత్రం ఇబ్బందులు తప్పు అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్పాలి? ఇదివరకు తప్పు చేశాము, ఇచ్చిన మాట మీద నిలబడడు, మోసం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఈసారి మారారేమో.